Hello guys, welcome back to Shiva Vibes. మన హీరోలే కాదు భయ్యా, పక్క రాష్ట్రం హీరోలు కూడా అప్పుడప్పుడు మన వాళ్ళ మీద పంచులు అలా అలా వేస్తూ ఉంటారు అనమాట. సో ఇప్పుడు మన కర్ణాటక సూపర్ స్టార్ అయిన యాక్టర్ దర్శన్ అయితే మామూలు కామెంట్లు చేయలేదు భయ్యా, హాట్ ఘాటు కామెంట్ చేశాడు salaar పై అయితే. అందరికీ తెలిసిందే కదా, ఈ December 22 Salaar release అయిపోతుంది. అండ్ December 29 మన దర్శన్ సినిమా kaatera release అయిపోతుంది అనమాట. సో ఇదైతే పాన్ ఇండియా సినిమా కాదు, జస్ట్ రీజనల్ సినిమా, ఓన్లీ కన్నడిగాస్ కోసమే, కన్నడిగా ఆఫ్ దర్శన్ ఫ్యాన్స్ కోసమే వేస్తున్నారు అనమాట. అంటే ఆడియన్స్ కూడా వెళ్తారు అనుకోండి. అక్కడ కర్ణాటక రిపోర్టర్స్ కొంతమంది వండుకొని మన దర్శన్ ఇలా అడిగారు అనమాట. సో ఇలాంటి salaar లాంటి బిగ్గెస్ట్ సినిమా ఆ మంత్ లోనే 22nd రాబోతుంది, వారం గ్యాప్ లోనే. ఇప్పుడు మీకు ఇలాంటి టైంలో భయం వేయట్లేదా ఈ సినిమాని రిలీజ్ చేయడానికి అంటే, ఇక మనోడు చెప్పిన డైలాగ్ అయితే సోషల్ మీడియాని కుదిపేస్తుంది భయ్యా. సార్ రానివ్వండి సార్, ఎవరైనా రానివ్వండి, ఇది మన కర్ణాటక గడ్డ, ఇక్కడికి వచ్చి మనల్ని ఎవరేం చేస్తారు, ఎవరి సినిమా అయినా రానివ్వండి, మన హవా మందే అంటూ ఘాటుగా అయితే రియాక్ట్ అయ్యారనమాట. సైలెంట్ గా ఒక బాంబ్ వేశాడు ఇక దర్శన్ అయితే. సో మొత్తానికి నిజమే కదా, ఎంత పాన్ ఇండియా సినిమా అయినా salaar, బట్ కర్ణాటకలో సూపర్ స్టార్ దర్శన్. సో కర్ణాటకలో ఎలాగైనా అతనికి ఉన్న క్రేజ్ ఉండే ఉంటుంది, అందులో ఏ డౌట్ లేదు. సో ఎలాంటి సినిమా రిలీజ్ అయినా ఇక వారం గ్యాప్ లో ఉంది కాబట్టి అసలు కటీరాకైతే ఏ ప్రాబ్లం ఉండదో, అలా దూసుకెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. మొత్తానికైతే ఈ న్యూస్ అయితే చాలా హల్చల్ అవుతుంది సోషల్ మీడియాలో. ఇప్పుడు దర్శన్ని కొంతమంది తిడుతున్నారు, కొంతమంది అయితే పొగుడుతున్నారు, కొంతమంది అయితే ఏంట్రా బలిసిందా అంటున్నారు, అలా అలా కామెంట్ చేస్తున్నారు. మన వాళ్ళకు మామూలే సోషల్ మీడియాలో ఇలా కామెంట్ చేయడం. మొత్తానికి అయితే దర్శన్ చెప్పింది చాలా కరెక్ట్ భయ్యా. అసలు మన తెలుగు సినిమాని తీసుకుంటే మన తెలుగు సినిమాలో ఒక ఎన్టీఆర్, ఒక పవన్ కళ్యాణ్ అండ్ మహేష్ బాబు ఇలాంటి స్టార్స్ సినిమా తీస్తుంటే ఎవడో వచ్చి KGF 3 అని తీసి అరే మీ తెలుగులో కూడా మేము ఏలేస్తాం రా అంటే ఊరుకుంటారా? అస్సలు ఊరుకోం కదా. సో ఇది కూడా అంతే. సో మొత్తానికైతే ఇది భయ సంగతి అయితే నాకైతే అసలు ఇందులో తప్పేమనిపించట్లే, ఫ్రాంక్ గా చెప్పాడు దర్శన్ అయితే. సో మొత్తానికైతే ఇది భయ సంగతి అయితే. మరి మీరేమంటారు మన దర్శన్ వ్యాఖ్యలపై? తప్పకుండా మన కామెంట్ రూపంలో తెలియచేయండి భయ. And please subscribe to Shiva Vibes.